డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని మార్నింగ్ వాకర్స్ ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై మీటర్ల జాతీయ పతాకాన్ని స్థానిక పాపకొల్లు రోడ్డు నుంచి సాయిబాబా దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మార్నింగ్ వాకర్స్ తిప్పర్తి శివ మాట్లాడుతూ ఆనాడు బ్రిటిష్ వారితో పోరాటం చేసిన మహానుభావుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. ఆనాడు దేశం కోసం ఎంత ఉద్యమం చేసినామో ఈ రోజు ప్లాస్టిక్ నివారణ కోసం అంతే ఉద్యమం చేసి ప్లాస్టిక్ నివారణకు అంతం చేయాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యాపార వర్తకులు, సామాజిక కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో భారత్ మాతా కీ. చంద్ర చండ్రుగొండ రోడ్డు అడ్డా వద్ద మానవహారం నిర్వహిద్దాం. అంతా రౌండ్ తిరుగుదాం. దయచేసి చండ్రుగొండ రోడ్డు వద్ద మానవహారం రోడ్డు, దయచేసి అందరూ సహకరించాలి. అన్న, వచ్చినంత వరకే.
హలో ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు మన భారతదేశం వ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జూలూరుపాడు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో జూలూరుపాడులో ఇక్కడ కులాలకు, మతాలకు, పార్టీలకు, అదేవిధంగా అన్ని రకాల సామాజిక వర్గాలు ఇక్కడ.
నేను మేమందరం పరిశుభ్రంగా అందరికీ ఎంతో సంతోషకరమైన శుభదాయకం. పేరు పేరు అందరికీ ఈ యొక్క కార్యక్రమం జూలూరుపాడు మండల వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆరోగ్య జీవన ఆధ్వర్యంలో జరుపుకుంటున్న మిత్రులారా, అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు మిత్రులారా. జై బోలో భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.